కేంద్ర బడ్జెట్పై AndhraPradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రశంసల జల్లు కురిపించారు.
కేంద్ర
కుప్పం పర్యటనలో ఉన్న ఆయన కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఫార్వర్డ్ లుకింగ్ బడ్జెట్ అని, రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ లక్ష్యాన్ని చేరుకునేలా ఉందని కొనియాడారు. బ్యాలెన్స్డ్ బడ్జెట్ను రూపొందించిన ప్రధాని మోదీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను సీఎం చంద్రబాబు అభినందనలు తెలిపారు. ఇక ముఖ్యంగా ఏపీకి సంబంధించి హైస్పీడ్ రైల్ కారిడార్లు, సెమీ కండక్టర్ రంగం, టూరిజం అభివృద్ధికి ఈ బడ్జెట్ పెద్దపీట వేసిందని సీఎం అన్నారు. హైదరాబాద్ బెంగళూరు, హైదరాబాద్ చెన్నై కారిడార్ల వల్ల అమరావతి, తిరుపతి వంటి నగరాలు అభివృద్ధి చెందుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. విశాఖను డేటా సెంటర్ల హబ్గా మార్చేందుకు, ఎంఎస్ఎంఈ రంగంలో యువతకు ఉపాధి కల్పించేందుకు కేంద్రం తీసుకున్న నిర్ణయాలు రాష్ట్రానికి వరమని చంద్రబాబు స్పష్టం చేశారు.
బడ్జెట్ ఒక వెల్ వెరీ వెల్ బ్యాలెన్స్డ్, అదే మాదిరిగా ఇది ఒక ఫార్వర్డ్ లుకింగ్ బడ్జెట్. ఇది ఏదైతే భారత ప్రజలందరూ కూడా ఫాస్ట్ గ్రోయింగ్ ఎకానమీ మీద ఎన్నో యాస్పిరేషన్స్ పెట్టుకున్నారు, దాన్ని రిఫ్లెక్ట్ చేసే విధంగా ఈరోజు బడ్జెట్ వచ్చింది. ఇటీవల ఒక historic F T A with European European Union మనం చేసుకున్నాం. దాన్ని కూడా ఇప్పుడు మనం బడ్జెట్ చూస్తే అది కూడా అచీవ్ చేసే పరిస్థితిలో, అదే మాదిరిగా భవిష్యత్తులో సెల్ఫ్ రిలయన్స్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్లో కన్సాలిడేషన్ జరిగే దిశగా ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. అదే మాదిరిగా ఇది is of doing బిజినెస్ని స్ట్రెంగ్తన్ చేస్తుంది. ఎంఎస్ఎంఈలు ప్రమోట్ చేయడంలో, స్ట్రెంగ్తన్ చేయడంలో ప్రముఖ పాత్ర వహించే పరిస్థితి వస్తుంది. ప్రత్యేకంగా మీరు ఒకసారి చూస్తే ఉమెన్, ఫార్మర్ అండ్ యూత్ ఈ ముగ్గురికి కూడా టాప్ ప్రియారిటీ ఇవ్వడం, అదే మరి వారి యొక్క ఎంపవర్మెంట్ కోసం దోహదం చేసినట్టుగా పెట్టారు. అల్టిమేట్గా ప్రధానమంత్రి గారు ఏదైతే చెప్తున్నారో తొందరలోనే మనం థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ అవుతాం. ఆ తర్వాత two zero four seven Viksit Bharat ఒక డెవలప్డ్ ఎకానమీగా తయారు చేయడానికి ఇది పూర్తిగా ఉపయోగపడుతుంది. ఈరోజు దీనికి ప్రధానమంత్రి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. చాలా ఎక్సర్సైజ్ చేసి బ్యాలెన్స్డ్గా పెట్టిన ఫైనాన్స్ మినిస్టర్ని అభినందిస్తున్నా. ఈ రెండు కూడా దేశానికి ఒక డైరెక్షన్, అదే మరి ఒక వెలాసిటీ ఇచ్చే విధంగా దిశ అండ్ గతి to endeavour of our great నేషన్కి ఇది ఉపయోగపడే విధంగా రెండు తీసుకొచ్చారు. దీన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈరోజు మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది భారత్ యొక్క భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ.
One of the fast growing economy. ఇటీవల నేను దావోస్లో చూశాను. Technology, we are number one, artificial intelligence. రాబోయే రోజుల్లో ఏఐ ద్వారా అభివృద్ధి రా ఇంకా వెలాసిటీ పెంచడం కానీ నెక్స్ట్ లెవెల్ ఆఫ్ రిఫార్మ్స్కి వెళ్ళే అవకాశం వస్తుంది.